నీరు నీరు నీరు.
నీరు జీవనాధారం, ప్రాణాధారం. ఒకప్పుడు నీటిని కొనుక్కోవడం అంటే ఆశ్చర్యపోయేవారు. బట్ ఇప్పుడు Kinley, Bisleri, Tata, Aquafina, Himalayan mineral water, RO water, alkaline water అంటూ కొన్ని పదుల్లో రకాలు ఉన్నాయి. వాటిలో ఒక్కొక్కటి ఒక్కో రేట్. లీటర్ 10 రూపాయల నుండి 10,000 రూపాయల వరకు కూడా అమ్ముతున్నారు, కొనుక్కుంటున్నారు. అలా వాళ్ళు అమ్మటానికి, మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి రావటానికి రీజన్ మనం చేసే పొల్యూషన్. వాటర్ని పొల్యూట్ చెయ్యొద్దురా అయ్యా అంటే అదే చేస్తూ మళ్ళీ ఆ వాటర్నే ప్యూరిఫై చేసి మంచినీరు తాగుతున్నాం అనుకుంటున్నాం. ఒకప్పుడు నదిలో నీరు ప్రవహిస్తుంటే చేతులతో తీసుకొని ప్రశాంతంగా తాగేవారు. బట్ ఇప్పుడు మనం అలా తాగితే అనేక రకాల రోగాలు వస్తాయి. అసలు వాటిని చూస్తేనే మనం తాగలేము. Next one, underground water, భూగర్భ జలాలు. అంటే బావిలోని నీరు, బోరింగ్ నీరు, మోటార్ నీరు, వాటిని కూడా డైరెక్ట్గా తాగే మనం ఇప్పుడు UF filters, RO filters, NF filters వంటివి యూజ్ చేయకుండా తాగలేకపోతున్నాం. రీజన్, పైన పొల్యూషన్కే బ్రతకలేకపోతున్నాం అంటే ఆఖరికి అండర్ గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూటెడ్ అయిపోయాయి. దీన్ని బట్టే అర్థం కావాలి మనం ఎంత పొల్యూషన్ చేస్తున్నామని. సో ఈరోజు వీడియోలో మనం తాగే mineral water మన హెల్త్కి మంచిదేనా లేదా మంచివి కావా, ఒకవేళ మంచిది కాకపోతే ఏ నీరు మంచివి అనే విషయాలు తెలుసుకుందాం. దానికంటే ముందు వీడియోను ఒక లైక్ చేసి ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం mineral water or RO filter water or alkaline water వంటివి తాగే పరిస్థితి రావటానికి రీజన్ నీటి కాలుష్యం. సో షార్ట్గా water పొల్యూషన్ గురించి తెలుసుకుందాం. నదులు, కాలువలు, కుంటలు, చెరువులు వంటి వాటిలో నీరు ఎలా పొల్యూట్ అవుతుందో అందరికీ తెలిసిందే. Industrial waste like chemicals, minerals, oil spills వంటివి మైనింగ్ చేయడం వల్ల రిలీజ్ అయ్యే హెవీ మెటల్స్, సిటీలో ప్రొడ్యూస్ అయ్యే చెత్త చెదారం, ప్లాస్టిక్ వంటివన్నీ నీటిలో డిపాజిట్ చేయడం వల్ల భూమి ఉపరితలంలో ఉండే 40% of the water pollute అయ్యింది అని 2021లో United Nations Environment Programme UNEP చేసిన స్టడీలో తేలింది. ఇక అండర్ గ్రౌండ్ వాటర్ చూసుకుంటే వర్షాల నుండి వచ్చే నీరు భూమి లోపలికి ఇంకిపోయి ఆక్విఫర్స్ అంటే భూగర్భ జలాల్లో కలుస్తాయి. ఈ నీరు భూమి లోపలికి ఇంకిపోయేప్పుడు భూమిలోని ఎన్నో సాయిల్ లేయర్స్, రాక్ లేయర్స్ గుండా ప్రవహించాలి. ఇలా ప్రవహించేప్పుడు న్యాచురల్గానే వాటర్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది. అలాగే ఎన్నో మినరల్స్ యాడ్ అవుతాయి. బట్ ఈ న్యాచురల్ ప్యూరిఫికేషన్ జరిగే ప్రాసెస్లో సాయిల్ అండ్ రాక్స్లో Pollutants అంటే కాలుష్య కారకాలు ఉండటం వల్ల వాటర్లో కూడా మినరల్స్తో పాటు ఈ పొల్యూటాన్స్ యాడ్ అవుతూ water పొల్యూట్ అవుతున్నాయి. ఈ పొల్యూటాన్స్లో maximum drainages, fertilizers and pesticides, industrial wastages, మెయిన్గా గ్యాసోలిన్, ఆయిల్, రోడ్ సాల్ట్స్ వంటివి ఉంటాయి. ఇప్పటి వరకు water ఎలా పొల్యూట్ అవుతున్నాయి అనే అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ వాటర్ని మనం డైరెక్ట్గా తాగితే మన హెల్త్కి మంచిది కాదు కాబట్టి మన ఇళ్లల్లో UF ultra filtration water purifiers, NF nano filtration water purifiers, RO reverse osmosis water purifiers వంటివి వాడుతున్నాం. అది కూడా I think 50% of the viewers మాత్రమే వాడుతుంటారు. But maximum, I think maximum కూడా కాదు, అందరూ కామన్గా తాగేది మాత్రం mineral water. So first mineral water preparation తెలుసుకొని then purifiers గురించి తెలుసుకుందాం. Mineral water preparation గురించి కూడా మనకి అర్థమయ్యేలా నార్మల్ వర్డ్స్ యూజ్ చేసి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, జాగ్రత్తగా వినండి. ఈ ప్రిపరేషన్లో ఫస్ట్ ప్రాసెస్ Filtration, అంటే రా వాటర్ని ఫిల్టర్ చేయడం. ఫస్ట్ స్క్రీనింగ్ ప్రాసెస్. దీని ద్వారా ఆ వాటర్లోని స్టోన్స్ని, లీవ్స్ని అండ్ అదర్ డస్ట్ పార్టికల్స్ని రిమూవ్ చేస్తారు. Then carbon filtration. ఈ ప్రాసెస్లో water కలర్ని, ఆర్గానిక్ కాంపౌండ్స్ని, ఆ water యొక్క ఓడోర్ మీన్స్ స్మెల్ని, అలాగే ఆర్ఓ మెంబ్రెయిన్స్కి హార్మ్ కలిగించే రెసిడ్యువల్ క్లోరిన్ని అండ్ టేస్ట్ని రిమూవ్ చేస్తారు. దీని తర్వాతే ఒరిజినల్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, అదే ఆర్ఓ సిస్టమ్. ఈ ప్రాసెస్లో వాటర్ని ఒక semi permeable membrane through flow చేస్తారు. ఆ మెంబ్రెయిన్ పోర్స్ అంటే హోల్స్ 0.0001 మైక్రాన్ డయామీటర్ ఉంటాయి. ఈ పోర్స్లో కేవలం ప్యూర్ water మాత్రమే ఫ్లో అవ్వగలదు, అదే H2O. దానివల్ల ఈ వాటర్లోని dissolved salts, heavy metals like lead, arsenic, microbes and మనకు కావాల్సిన మినరల్స్ అయిన calcium, magnesium, potassium and sodium వంటివి కూడా ఫిల్టర్ అయ్యి ఓన్లీ ప్యూర్ water మాత్రమే ఉంటాయి. ఇలా ప్యూర్గా ఉన్న వాటర్లో 254 nanometers wave length ఉన్న యూవీ లైట్, అల్ట్రా వైలెట్ లైట్కి ఎక్స్పోజ్ చేస్తారు. ఇలా యూవీ లైట్కి ఎక్స్పోజ్ చేయడం వల్ల ఆ ప్యూర్ వాటర్లో ఉండే బ్యాక్టీరియా, వైరసెస్ అండ్ పారాసైట్స్ వంటివి అన్నీ చనిపోతాయి. ఆ తర్వాత ఈ ప్యూర్ వాటర్లో ఏ మినరల్, బ్యాక్టీరియా ఉండవు కాబట్టి ఆ water తాగినా తాగకపోయినా రోగాలు ఖచ్చితంగా వస్తాయి. అందుకే మన బాడీకి మినరల్స్ కావాలి అని రీమినరలైజేషన్ ప్రాసెస్ చేస్తారు. అంటే రిమూవ్ చేసిన కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి మినరల్స్ని మళ్ళీ ప్యూర్ వాటర్లో యాడ్ చేస్తారు.
దీనివల్ల వాటర్కి ఉండవలసిన pH ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా వస్తాయి. మెయిన్గా water యొక్క TDSని, టోటల్ డిజాల్వ్డ్ సాల్ట్స్ని బ్యాలెన్స్ చేస్తాయి. TDS అంటే వాటర్లో మన బాడీకి కావాల్సిన మినరల్స్ అమౌంట్ అని. ఇది 50 to 300 ppm parts per million ఉంటే ఆ water మనకి హెల్తీయెస్ట్ అని అర్థం. సో ఆ వాటర్లో వీటన్నింటినీ బ్యాలెన్స్ చేసి మినరల్ వాటర్ని ప్రిపేర్ చేస్తారు. ఆ వాటర్నే మనం తాగుతున్నాం. ఇది mineral water preparation. ఇక వాటర్ ప్యూరిఫైర్స్లో కూడా బేసిక్ వర్కింగ్ ప్రిన్సిపల్ ఇదే. ఈ water వల్ల మనకు వచ్చే అడ్వాంటేజెస్ కన్నా లాంగ్ టర్మ్లో వచ్చే డిసడ్వాంటేజెసే ఎక్కువ. ఎందుకో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వాటర్ని తాగటం వల్ల మరీ పొల్యూటెడ్ water కాకుండా ప్యూరిఫైడ్ water తాగుతూ మన హెల్త్కి వచ్చే రోగాలను నివారించుకుంటున్నాం. ఇదే మనకు వచ్చే one and only best advantage. ఇక డిసడ్వాంటేజ్ చూసుకుంటే ఈ వాటర్లో యాడ్ చేసే ఆర్టిఫిషియల్ మినరల్స్ మన బాడీకి చాలీ చాలకుండా ఉండటం వల్ల, అది కూడా న్యాచురల్వి కాకపోవడంతో బ్లడ్కి కావాల్సిన కాల్షియం అందదు. సో మన బోన్స్లో ఉన్న కాల్షియంను బ్లడ్ తీసుకుంటుంది. దానివల్ల జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, మోచేయి నొప్పులు రావటం వంటివి జరుగుతుంటాయి. అది కూడా ఎక్కువ కాలం తాగటం వల్ల. అసలు నాకోటి ఇప్పటికీ అర్థం కాని విషయం, మనం నీటిని పొల్యూట్ చేయటం ఎందుకు? మళ్ళీ ఆ వాటర్ని ప్యూరిఫై చేసే నెపంతో నీటిలో కావాల్సిన అవసరం ఉన్న మినరల్స్ని కూడా తీసేస్తూ మళ్ళీ ఆ వాటర్లో మినరల్స్ని యాడ్ చేస్తూ అవే బెస్ట్ water అనుకొని అవే తాగుతూ హెల్త్ని డ్యామేజ్ చేసుకుంటూ ఏం బ్రతుకు బ్రతుకుతున్నామో అర్థం కావట్లేదు. చిన్నప్పుడు మా సార్ చెప్పారు, నిజమైన వాటర్కి రంగు రుచి ఉండవు అని. ఆ మాట నాకు అప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. Thank you sir. సరే బ్రో, అంతా బాగానే చెప్పావు, మరి ఏ water తాగాలి అంటే ప్రశాంతంగా మన బోర్ నుంచి వచ్చే వాటర్ని టెస్ట్ చేసి ఆ వాటర్లోని మినరల్స్ని బట్టి వాటర్ ప్యూరిఫైర్స్ కొనుక్కొని ఆ ప్యూరిఫైడ్ వాటర్ని, లేదా ఒకవేళ water బెటర్ TDS ఉంటే ఆ వాటర్ని రాగి బిందెల్లో లేదా రాగి చెంబుల్లో అంటే కాపర్ వెజల్స్లో 5 to 8 hours store చేసి తాగితే దానికి మించిన pure water and healthy water ఇంకా ఎక్కడ దొరకదు. రీజన్, కాపర్కి బ్యాక్టీరియాని, వైరస్లను డిస్ట్రాయ్ చేసే కెపాసిటీ ఉంది అండ్ water ప్రాపర్టీని కూడా టైం టు టైం చేంజ్ చేసే కెపాసిటీ ఉంది. So hope you understand my perspective. So ఇది ఈరోజు వీడియో. చిన్న ఇన్ఫర్మేషన్ మిస్ అయ్యింది, అది alkaline water గురించి. అది నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చెప్తా, don't mind. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియోను లైక్ చేసి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. జై శ్రీరామ్.